హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తెలంగాణ రైతు భరోసాకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ చూసినట్లయితే రైతు భరోసా కోత రెండు పాయింట్ రెండు లక్షల ఎకరాలకే, సాగు యోగ్యం కాని భూమి స్వల్పమే, ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల ఎకరాలకు చెల్లించాలి, సర్వేలో తేలిన లెక్కలు అంటూ ఇచ్చారు. నేటి నుంచి రైతుల ఖాతాల్లో జమ, ఎకరం ఉన్నోళ్లకు ముందు అంటూ రావడం అయితే జరిగింది. సో ఇది మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సుమారుగా ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల ఎకరాలకు ఇవ్వాల్సి వస్తుందని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసింది. రాష్ట్రంలో మొత్తం ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల ఎకరాలు ఉండగా అందులో సాగుకు యోగ్యం కాని భూమి సుమారు పది శాతం వరకు ఉండొచ్చని ప్రభుత్వం భావించింది. రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులతో సాగు యోగ్యం కాని భూములపై సర్వే చేయిస్తోంది. ప్రాథమిక అంచనా ప్రకారం సాగు యోగ్యం కాని భూముల లెక్క చాలా తక్కువగా ఉందని తెలుస్తోంది. చాలా తక్కువగా రెండు లక్షల ఇరవై వేల ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలు మాత్రమే సాగు యోగ్యం కానిది ఉన్నట్లు ఇప్పటి వరకు అంచనాలో తేలింది. హైదరాబాద్ మినహా మిగిలిన ముప్పై రెండు జిల్లాల్లోని పదివేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రెవెన్యూ గ్రామాల్లో సర్వే చేయగా తేలిన లెక్క ఇది. మొత్తం భూముల్లో సాగు యోగ్యం కాని భూమి కేవలం ఒకటి పాయింట్ నాలుగు నాలుగు శాతం మాత్రమే. దీంతో ప్రభుత్వం తొలుత అంచనా వేసినట్టు కాకుండా ఒక కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై వేల మూడు వందల నలభై నాలుగు ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాల్సి ఉంటుందని తేల్చారు. ఎకరాకు ఆరు వేల రూపాయల ప్రకారం ఈ పంట ఈ పంటకు సుమారుగా ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో ఒక పంటకు ఐదు వేలు ఇచ్చేటప్పుడు ఒక్కో దఫా ఏడు వేల ఐదు వందల కోట్లు అయ్యేది. ఇప్పుడు దానికంటే దాదాపు ఒక వెయ్యి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు అదనంగా ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుందని అంచనా. వ్యవసాయ యోగ్యం కాని కొండలు, గుట్టలు, లేఅవుట్లు వేసిన భూములు, ప్రభుత్వాలు ప్రాజెక్టుల కోసం సేకరించిన భూములు ఎక్కువగానే ఉన్నా అవన్నీ కూడా రెవెన్యూ రికార్డులో అప్డేట్ కాలేదు. దీనివల్లే సాగు యోగ్యం కాని భూముల సంఖ్య పెద్దగా లెక్కలోకి రాదని లెక్కలోకి రాలేదని అధికార వర్గాలు తెలిపాయి. మరోవైపు సాగు యోగ్యం కాని భూముల సర్వే ఈ నెల ఆఖరు వరకు కూడా కొనసాగనుంది. ఒకవైపు రైతు భరోసాకు అర్హులైన వారికి డబ్బు జమ చేస్తూనే ఈ సర్వేను కూడా కొనసాగిస్తారు. మరోవైపు శనివారం నుంచి రైతుల ఖాతాల్లో రైతు బంధు సొమ్ము జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తొలుత ఒక ఎకరం, తర్వాత రెండెకరాలు, తర్వాత మూడెకరాలు ఇలా దశల వారీగా జమ చేస్తారు. ఈ రైతు బంధు నిధులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి శనివారం నాడు సమీక్ష చేయనున్నారు. ఈ సమీక్షలో నిధుల విడుదలకు సంబంధించి తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా అయితే మనకి రైతు భరోసా కోత రెండు పాయింట్ రెండు లక్షల ఎకరాలకే అంటూ ఈ విధంగా అయితే రావడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.